హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఎప్పుడెప్పుడు ఈ వీడియో వస్తుందా అని చూసారు కదా. చూడండి, ఈరోజు రానే వచ్చేసింది అనమాట. జీడితోట వీడియో అనమాట. మన జీడితోట ఇది. చూడండి, ఈరోజైతే మన తోటలోకి అయితే రావడం జరిగిందండి. చూడండి, ఇవి జీడికాయలు అనమాట. పైన పళ్ళు అయితే ఉన్నాయి, పైన పళ్ళు కోస్తున్నాను, కింద కింద అన్నీ కూడా. చూడండి, ఒక ఈ జీడి తోట అంతా కూడా ఏరడానికి కూలీలండి ఈరోజైతే రాలేదన్నమాట, ఒక్కలే వచ్చారు. మా ఆయన నేను ఒక కూలీ అబ్బాయి వచ్చామన్నమాట. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళు రాలేదని చెప్పి నేను హెల్ప్ చేద్దామని ఇంకా నేనైతే వచ్చాను తోటలోకి. పై పై అన్నీ ఏరేసారు, గుట్ట పోసారనమాట. ఇంకా నేను సెకండ్ టైం రాళ్ళన్నీ ఏరుతున్నాను. జీడి తోట వీడియో పెట్టమని చాలామంది అడిగారండి. అయితే ఇంకా నాకు కుదరలేదనమాట. ఈరోజు అయితే ఇంకా మనుషులు లేరని వచ్చాను కదా, అలాగే వచ్చాను కదా అని వీడియో అయితే తీసాను అనమాట. మా ఆయన వీడియో తీస్తున్నారు, నేనైతే పిక్కలు ఏరుతున్నాను. ఇంకా చెట్టు చుట్టూరు కాయలు పడి ఉంటాయండి. ఇంకా అవి గింజలు తీసుకొని కాయలు పడేసి గింజలు తీసుకోవడమేనమాట. ఇంకా తోటంతా కలిసి 60 మొక్కలండి ఇవి. మనకి కౌలుకు తీసుకున్నాం అనమాట, 2 సంవత్సరాలకి అనమాట. ఇంకా మొత్తం చుట్టూరు కాయలన్నీ డబ్బాలోకి ఎత్తుకోవడం, గుట్టగా ఒక చోట పోసుకోవడం. తోటంతా కూడా 2 కుప్పలుగా పెడతామండి. 60 మొక్కలు అనమాట. 60 మొక్కలతో కాయలన్నీ కూడా 2 గుట్టలుగా పోస్తాం. ఒకవైపు ఒక గుట్ట, ఒకవైపు ఒక గుట్ట ఉంటుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం వరకు ఏరడం అండి. తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన దగ్గర నుంచి ఇంకా ఇంకా ఎక్కువ అలవడం అనమాట, ఎక్క తీయడం జరుగుతుంది. ఇంకా వేరే చోట గుట్ట ఉందండి, ఇంకా అక్కడ పోయడానికి అయితే నేను వెళ్తున్నాను, తీసుకెళ్తున్నాను అనమాట.
ఇంకా కూలి అతను వచ్చేసాడండి. వచ్చి ఇంకా పొద్దున్నే మార్నింగ్ వచ్చేసాడు. ఇంకా ఏరేసి గుట్ట పోసాడనమాట తను. ఇంకా పిక్క తీస్తున్నాడు. ఇంకా మా ఆయన కూడా వచ్చి గుట్ట పోసి ఇంటికి వచ్చి నన్ను తీసుకొచ్చారనమాట. ఇంకా తనైతే పిక్క ఒలుస్తున్నాడు. ఇంకా మేము చూడండి మా 3 రోజుల తర్వాత వచ్చామన్నమాట ఈ తోటలోకి. 3 తోటలు ఉన్నాయండి మొత్తం మనకి. ఆ 3 తోటలు 2 తోటలు 2 రోజులు అయింది. మూడో తోట మూడో రోజు వచ్చామన్నమాట. ఇంకా పక్కన గుట్ట అంతా కూడా మొన్న ఏరేసి మొన్న పిక్క తీసి పడేసినాయి అనమాట. ఇంక ఈ గుట్ట ఫ్రెష్గా ఈరోజు ఏరినాయి అనమాట. 3 రోజులు గింజలు అనమాట ఇవి. ఇంకా మా ఆయన కూడా డ్రెస్ మార్చుకొని వచ్చాడు, కూర్చున్నాడు అనమాట. ఇంకా పిక్క తీస్తున్నాము. ఇంకా ఇంకా సరదాగా మాట్లాడుకుంటూ ఇంకా మేమైతే పిక్కలు అయితే తీసేస్తాము. మా ఆయన అయితే పీట తీసుకురమ్మన్నాడు నా కోసం.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
ఇంకా అతనైతే పీట తేవడానికి వెళ్ళాడు అనమాట. కూలికి పెట్టుకున్నామండి మేము అతన్ని ఇంటి దగ్గర అనమాట.
Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight.
అలా పిక్క తీసేసి బకెట్లో వేసేసుకొని కాయ అయితే పడేస్తాము.
We'll let go of all that we know and dance in the stardust, gentle flight.
మా ఆయన ఇలా తీయాలని చూపిస్తున్నాడు అనమాట వీడియోలో. ఇంకా అలాగా పిక్క తీసేసి ఇంకా మొత్తం ఇంకో చోటకి వెళ్ళిపోతామండి.
Dancing in the stardust, we're weightless and free in a world of wonders.
ఇంకో చోట పుట్టుందనమాట. ఈ 2 ఎకరాలండి ఇదంతా కలిసి కూడా, ఈ పొలం అంతా కలిసి 2 ఎకరాలు.
Just you and me, lost in the moment. Our spirits ignite
2 ఎకరాల్లో 60 మొక్కలు అనమాట ఇవి. బోట్లు అయితే పెట్టారు, రెబ్బలు కిందకు వాలిపోతున్నాయి అనమాట.
as we twirl in the magic of the cosmic light.
మా ఆయన కూలీలతో బోట్లు పెట్టించాడు.
And when constellations define through the celestial symphony we'll sway.
లైట్గా పోతుందండి పైన, చాలా వరకు గింజలు ఏరేసాం అనమాట. ఇంకా పోతుంది, పిందులు కూడా ఉన్నాయి, ఇక్కడ పడుతున్నాయి అనమాట.
With every step we leave our cares behind.
ఇది మధ్యలో కాపు అనమాట, మధ్యలో అనమాట. హాయ్ చెప్పమంటే తను తమాషా చేస్తున్నాడు అనమాట తను.
In this celestial ballroom, lost divine,
ఇంకా మా ఆయన కూడా హాయ్ చెప్తున్నారు మీకు అందరికీ కూడా, మన viewers అందరికీ కూడా.
caught in the spell of the cosmic night, fantasies bloom in the pale moonlight.
ఇంకా పిక్క వలుస్తున్నారు. ఇంకా Daily ఇంకా ఇదే పని అండి. మా ఆయన వ్యాపారం చేసేసి వచ్చి ఇంకా తోటలోకి అయితే daily వెళ్ళిపోతారనమాట.
Dancing in the stardust, we're weightless and free in a world of wonders.
Daily పని ఇది, తోటలో పని అనమాట, మన సొంత పని.
Just you and me, lost in the moment. Our spirits ignite
కూలీలు ఇద్దరు రావాల్సి ఉన్నారు, వాళ్ళైతే ఈరోజు రాలేదు, దానివల్ల నేను రావాల్సి వచ్చింది ఈరోజు.
as we twirl in the magic of the cosmic light. The shimmering galaxies will find our
ఇంకా మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళాను అనమాట. ఇంకా 4 గంటల వరకు పనే సరిపోయింది.
light up our lives everlasting sway. Celestial heartbeat, dance on. In this cosmic night, as we twirl in the magic of the cosmic light.
నేను కూడా పిక్క వాలవడం మొదలుపెట్టానండి. ఇంకా ఇదంతా పిక్క తీయడానికి ఒక గంట టైం అయితే పట్టింది.
3 రోజుల తర్వాత ఏరాం కదా, 3 రోజులకు ముందు కూడా పడిన గింజలు ఉన్నాయి. అవైతే పురుగు పట్టేసినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా ఒబ్బడిగా చేసుకోవడమే. ఇంకా మనకి ఎంతైతే మనీ పెట్టామో తోటకి అంత మనీకి కొంచెం లాభం వచ్చేటట్టుగా మనం అయితే ఈ కష్టపడటం అయితే జరుగుతుందండి. అంతవరకు మరి కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్. హాయ్ అండి, చూసారు కదండి మరి మా జీడి తోట అయితే చూడండి. డైలీ తోట అంతా చూపించాను కదండి. మరి డైలీ అయితే మా ఆయన అది కూలీలు తీసుకొని వచ్చి ఇక్కడ జీడి పిక్కలు అయితే ఏరి తీస్తారనమాట. హాయ్ అండి, మరి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్గా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. కష్టానికి ప్రతిఫలం అన్నమాట ఇది. గింజలు ఏరడం అంటే కష్టానికి ప్రతిఫలం కోసమేనమాట. చూడండి జీడికాయలు చూసారు ఎప్పుడైనా? చూడండి, సిటీలో వాళ్ళకైతే ఇవి తెలియదు అనమాట. ఈ జీడికాయలు కోసి ఉప్పు కారం వేసుకొని తింటే చాలా అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఈ సంవత్సరం అయితే తినలేదన్నమాట. జీడికాయలు అయితే ఎప్పుడు ఇంటికి తెచ్చేవారు అనమాట. చాలా తీయగా ఉన్నాయి కాయలు, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, జ్యూస్ కూడా ఉంటుంది అనమాట. హాయ్, మరి సబ్స్క్రైబ్ చేయండి.